తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. చూస్తున్నారు ప్రజలారా, ఈ congress ప్రభుత్వం కూడా ముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ఇంకా ఘోరంగా చేస్తుంది. ప్రశ్నించే గొంతులని అరెస్ట్ చేస్తూ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నది. ఇంతకుముందే మనం చూస్తున్నాము, ఒక 40 నిమిషాలు 1 అవర్ క్రితము ఉస్మానియా mahipal yadav అని PMR TV అతను అరెస్ట్ చేసి తీసుకొని పోయినరు. అతను నేను నిరుద్యోగుల సమస్యల మీదనే వచ్చిన అని చెప్తున్నా కానీ పోలీసు వాళ్ళు వింటలేరు. ఇంత ఇంత రాక్షసంగా పోలీసు వాళ్ళ పద్ధతి మారిపోయింది. వాళ్ళని పోలీసులతో మాట్లాడితే, పై అధికారులతో మాట్లాడితే మాకు పైనుంచి ఆర్డర్ వచ్చున్నాయి సార్, మేము ఆ రకంగా చేస్తున్నాం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల గురించి ఒక్కసారి కూడా ఇప్పటివరకు పోలేడు. కానీ ఇప్పటికీ mahipal yadav 3 సార్లు అరెస్ట్ చేయించిండు. అనవసరంగా ప్రశ్నించే గొంతులను చిత్రహింసలు పెట్టనీకే తప్ప ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దేనికి పనికొచ్చేటట్టు లేదు. ఎమ్మెల్యేలని కొనుడ బిజీలా, ఎమ్మెల్యేని చేర్చుకోవడంలో బిజీలు ఉన్నాడు. ఇప్పుడు ఇంతకుముందు చూసినాము మహిపాల్ రెడ్డిని నిన్న శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీని, అంతకుముందు ప్రకాష్ గౌడ్ని, అంతకుముందు పోచారం శ్రీనివాస్ రెడ్డిని, వీళ్ళని సంజయ్ రావుని వీళ్ళని చేర్చుకోవడము, వీళ్ళ దగ్గర ఎవరిని తీసుకోవాలి అనేది ఆలోచననే తప్ప ఇప్పటి వరకు కూడా నిరుద్యోగుల పక్షాన మంత్రులను కానీ ఇంకో వాళ్ళు కానీ పంపించింది లేదు, ముఖ్యమంత్రి పోయింది లేదు. అన్ని ఉట్టి మాటలే ఉన్నాయి. ఈ ముఖ్యమంత్రి కూడా అంత కబ్జాగాళ్ళతో గూండాగాళ్ళతో చేతులు కలుపుతున్నాడు. మంచోళ్ళని ఎవరైతే ప్రభుత్వం రానికే సహకరించినారో వాళ్ళని అక్రమ అరెస్టులు చేపిస్తున్నాడు. మీ ప్రభుత్వము ఏర్పడిన కారణం, ముఖ్య కారణం mahipal yadav అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. తీన్మార్ మల్లన్న, అట్లనే కాళోజీ టీవీ, మన తొలి రఘు, తొలి వెలుగు ఛానళ్ళు, సీనన్న, వీళ్ళందరూ కూడా మీ ప్రభుత్వం రానికి ఎంతో కష్టపడ్డారు. కానీ మీరు ఇప్పుడు వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది ప్రభుత్వము రేవంత్ రెడ్డి పతనానికే ఇలాంటి అరెస్టులు చేస్తున్నారు. మమ్మల్ని మేము ఎటువంటి ప్రయోజనం ఆశించి, ఎవడో కోట్లు ఇస్తాడని చెప్పి ఆశించి ఇలాంటి పనులు చేస్తలేము. నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున ఎవరు సమస్య ఉందంటే వాళ్ళ తరపునే కొట్టాడుతున్నారు తప్ప మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. మీరు అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా మీరుంటే మీ పతనం 100%. మీరు ఒక్క సంవత్సరం కూడా ఈ పదవిలో ఉండరు. మేమందరం పోయి ఢిల్లీ పోయి 100% ఈ ముఖ్యమంత్రి వద్దు, దొంగ ముఖ్యమంత్రి, వేస్ట్ ముఖ్యమంత్రి, పోలీసులతో హింస పెడుతుండు, రక్షక భటులు కాకుండా వాళ్ళని రాక్షస భటులు అనేటట్టు తెలంగాణలో మొత్తము ప్రజలు అసహించుకున్నట్టు చేస్తున్నారని చెప్పేసి మేము ఢిల్లీకి పోయి చెప్తాము. మహిపాల్ రెడ్డిని మళ్ళీ ఇప్పుడు ఇటువంటి అరెస్టులు మహిపాల్ అని కూడా చేసిననుకో ఇది చాలా పెద్ద ఎత్తున తెలంగాణ మొత్తము అందరూ కూడా నీకు బుద్ధి చెప్పే టైము వస్తుంది. అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించండి ప్రజలారా. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఈ వేస్ట్ ముఖ్యమంత్రి కూడా ఇది చేరేదాకా మీరందరూ తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను.